Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనములో చక్కని ఆశీర్వాదము మనకి కనబడుతూ ఉంది. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. అంటే మనం ప్రతి విషయంలో ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటామంటే మనకు ఆశీర్వాదాలు వస్తూ ఉన్నాయి పోతా ఉన్నాయి అన్నట్టుగా అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట ఏంటి అంటే మనం ఎల్లప్పుడూ దేవుని చేత ఆశీర్వదింపబడి ఉన్నాము. ఎందుకంటే ఎఫెసీయుల పుస్తకంలో అంతటా కూడా లేఖనాల్లో అనేక ప్రదేశాల్లో అనేక చోట్ల ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు గుర్తుగా మనకి అక్కడ వ్రాయబడి ఉన్నాయి. మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన పరలోక రాజ్యాలలో క్రీస్తులో ప్రతి ఆధ్యాత్మిక ఆశీర్వాదముతో మనలను ఆశీర్వదించి ఉన్నాడు. ఆయన యొక్క ఆశీర్వాదాలు చాలా కృప కలిగినవి, అలాగే ఔదార్యము కలిగినవి కూడా. అన్ని విషయాల్లో దేవుడు మనలను ధనవంతులుగా ఆశీర్వదించి ఉన్నాడు, సమృద్ధితో నింపి ఉన్నాడు. మనం ఎల్లప్పుడూ కూడా ఆయన ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక. మన తండ్రి అయిన దేవుడు ఎల్లప్పుడూ కూడా స్తుతింపబడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. సో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఎలాగా అంటే క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి దేవుడు అన్ని విషయాలలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకిచ్చి ఉన్నారు. కాబట్టి చర్చిలో అప్పుడప్పుడు దైవజనులు పాట పాడమన్నా, వాక్యం చదవమన్నా, ప్రార్థన చేయమన్నా సిగ్గుపడిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం, నేను అది చేయగలను లేను అని. కానీ దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎలాగ దేవునితో మనం ఐక్యమైపోవాలో, దేవునితో కలిసి మనం ఎలా ఉండాలో, సో అట్టి ప్రతి ఆశీర్వాదమును వాక్యములో మనము లోతుల్లోనికి వెళ్ళడానికి, లోతైన ఆధ్యాత్మికమైన జీవితాన్ని మనం కలిగి ఉండునట్లుగా, లోతైన ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండునట్లుగా, మంచి స్వరముతో పాటలు పాడినట్లుగా అన్ని విషయాలలో ప్రభువుకు అందుబాటులో ఉండే ఆశీర్వాదము అది చాలా గొప్పది. ఎందుకంటే కొంతమంది ఆదివారపు అంటే ఆరాధనకు వెళ్ళే బిడ్డలాగా మాత్రమే ఉంటారు. వారంలో చర్చెస్లో ఎన్నో ప్రోగ్రాం జరుగుతూ ఉంటాయి, కానీ దేనికి వెళ్ళరు. స్త్రీలు స్త్రీలు వెళ్ళరు, పురుషులు పురుషులు వెళ్ళరు, యవనస్తులు వెళ్ళరు, చిన్న బిడ్డలు వెళ్ళరు. సో అలాగా వాళ్ళు ఉండిపోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటి అంటే, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకిచ్చాడు అంటే అన్ని విషయాలలో మనం దేవునికి అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్కరూ, చిన్న బిడ్డలైనా పెద్దవారైనా, ఎవరైనప్పటికీ, విద్యావంతులైనా విద్యాహీనులైనా, ఆరోగ్యవంతులైనా బలహీనులైనా, ప్రతి ఒక్కరము దేవునికి మనము అందుబాటులో ఉండాలి. అదే మనకు ప్రాముఖ్యమైన ఆశీర్వాదం. అట్టి ఆశీర్వాదము దేవుడు మీకు అనుగ్రహించి ఉన్నారు. దేవునికి స్తుతులు చెల్లిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, ఎవరు ఈ మాటలు నాయన వింటూ ఉన్నారో ఆ కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఆ కుటుంబం మీద నీ మెండైన ఆశీర్వాదాలు ప్రకటన చేస్తూ ఉన్నాం. క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును ఆ కుటుంబం మీద కలిగి ఉండునుగాక. ఆ కుటుంబం మీద ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము నిలుచునుగాక, నిలుచునుగాక. సో దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అన్ని విషయాలలో ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందినట్లుగా నాయన, అలాగే మరి కుటుంబాలలో నెమ్మది, సంతోషము, సమాధానము, కుటుంబములో ప్రతి ఒక్కరూ రక్షింపబడిన కుటుంబముగా ఉండునట్లుగా దేవుని యొక్క కరుణ హస్తము బిడలకు తోడయుండునుగాక. గొప్ప తండ్రి, నీకే వందనాలు. పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతి విషయంలో నమ్మదగిన సహాయకుడుగా మీరు ఉన్నందుకు, ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించినందుకు, ఈ కుటుంబమును మీ చేతుల్లో చెక్కుకొని ఉన్నందుకు, ఈ కుటుంబం చుట్టూ మీ కావలి ఉంచినందుకు, మీరు అగ్ని ప్రాకారముగా ఉండినందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మును నిత్యము తన ఆశీర్వాదముతో నింపి ఉన్నారు. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుని కృప మీకు తోడయుండునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.